Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, Kurnool bus accident జరిగిన తర్వాత ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కొన్ని విషయాలు అయితే బయటపడుతున్నాయి సార్. ముఖ్యంగా బైక్ నడిపిన శివశంకర్ వాళ్ళ ఫ్రెండ్ ఎర్రిస్వామిని పోలీసులు పట్టుకున్నారు. సో అతని ద్వారా మరిన్ని వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అతను చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇక్కడ బస్ డ్రైవర్ అబద్ధం చెప్తున్నట్టుగా కొన్ని కథనాలు అయితే వస్తున్నాయి సార్. మరి ఎర్రిస్వామిని ఎలా పట్టుకున్నారు, అతను ఏం చెప్తున్నారు, మరి అతను చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈ యాక్సిడెంట్ ప్రమాదం అనేది ఎలా జరిగింది సార్?
ఇప్పటి వరకు ఏంటంటే వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు యాక్సిడెంట్లో 46 మంది ఉన్నారు. అందులో 19 మంది. సో దీనికి సంబంధించి డ్రైవర్లు ఇద్దరు ఉన్నారు. అందులో నడుపుతున్నది మిరియాల లక్ష్మయ్య, తర్వాత సపరేట్గా ఉన్న ఎక్స్ట్రా డ్రైవరు శివన్నారాయణ. మిరియాల లక్ష్మయ్య పారిపోయాడు, శివన్నారాయణ దొరికాడు. శివన్నారాయణ ఫస్ట్లో ఏం చెప్పాడంటే, ఒక బైక్ వెనక నుంచి వచ్చి బస్సును గుద్దింది, ఆ బైక్ అతను ఎగిరి పడిపోయాడు, చనిపోయాడు, బైక్ లోపలికి వచ్చేసింది, అది చూసుకోకుండా ముందుకెళ్ళాడు లక్ష్మయ్య. ఆ తర్వాత మంటలు రావడంతో అతను ఆపాడు అనేది చెప్పాడు. ఆ తర్వాత అతను మళ్ళీ ప్లేట్ ఫిరాయించి, లేదు బైక్ని లక్ష్మయ్య గుద్దాడు, ముందు పోతూ అతను రాంగ్లో ఎదురుగా వస్తున్నాడు, రాంగ్ సైడ్ ఎదురుగా వస్తున్నాడు, అది సడన్గా వచ్చేసరికి చూసుకోలేక గుద్దాడు అనేది రెండో వెర్షన్ చెప్పాడు. సో ఈ రెండు వెర్షన్లో కూడా శివశంకర్ అనే అబ్బాయి బైక్లో వచ్చి ఆ బైక్ యాక్సిడెంట్కి గురయ్యి బైక్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల బైక్లో ఉండే ట్యాంక్, పెట్రోల్ ట్యాంక్ మూత ఊడిపోయి ఆ రాపిడికి రవ్వలు రాసుకొని పెట్రోల్ ఇదవ్వడం, దాని తర్వాత సెల్ ఫోన్స్ ఉన్నాయి, సెల్ ఫోన్స్ అంటుకోవడం, ఈవెన్ బస్ ట్యాంకర్ కూడా పగిలిపోవడం, ఇలాగా అది పెద్ద ప్రమాదంగా మారిపోయింది అనేది ఇప్పటివరకు ఉన్నది. అయితే అసలు ఈ శివశంకర్ ఎవరు, శివశంకర్ ఎలా యాక్సిడెంట్ జరిగింది, బస్ డ్రైవర్ చెప్తున్నది నిజమేనా, పోలీసులకు అనుమానం వచ్చింది. పోలీసులు ఏంటంటే వాళ్ళు అనేక మందిని ఇంట్రాగేట్ చేస్తుంటారు కాబట్టి ఎవరు నిజం ఎవరు అబద్ధాలు చెప్తున్నారో ఐడియా వస్తుంది వాళ్ళకి. సో అలాగా డౌట్ వచ్చి వాళ్ళు ఏం చేశారంటే శివశంకర్ వైపు నుంచి ట్రై చేస్తారు. అసలు శివశంకర్ ఏంటంటే అతని దగ్గర ఆధార్ కార్డు ఉండింది, ఆధార్ కార్డును పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఇంట్లో మాట్లాడారు, ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ తీసుకున్నారు. అబ్బాయి ఫోను ఆ అబ్బాయి దగ్గర లేదు, యాక్సిడెంట్ అయినైతే ఫోన్ ఉండాలి మామూలుగా, ఫోన్ లేదు. సో ఫోన్ని ట్రేస్ చేస్తే అది రాంపల్లి అనే గ్రామంలో ఫోన్ ఉన్నట్టు తెలిసింది. వీళ్ళు ఇమ్మీడియట్గా ఫోన్ని ట్రేస్ చేసి అక్కడికి వెళ్తే అక్కడ ఎర్రిస్వామి అనే అబ్బాయి ఉన్నాడు. సో ఎర్రిస్వామి దగ్గర ఈ ఫోన్ ఉంది, నీ దగ్గర ఈ ఫోన్ ఎందుకు ఉంది అని చెప్పి వాళ్ళు కాల్ డేటా అంతా చూస్తే వీళ్ళిద్దరి మధ్య కాల్స్ మెసేజెస్ కూడా ఉన్నాయి. సో ఆ అబ్బాయిని వీళ్ళు ఇంట్రాగేట్ చేశారు ఎర్రిస్వామిని. ఎర్రిస్వామిది తుగ్గలి మండలంలో రాంపల్లి అనే గ్రామం. సో వీళ్ళిద్దరూ, సో అతను మొత్తం పోలీసులకు వివరాలు చెప్పాడు. సో అతను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈ శివశంకరు ఎర్రిస్వామి ఇద్దరు కలిసి లక్ష్మీపురం నుంచి బయలుదేరారు. అర్ధరాత్రి దాటిన తర్వాత తుగ్గలి విలేజ్కి తీసుకెళ్లి వదలడానికి ఇతను బయలుదేరాడు. సో వీళ్ళిద్దరు మధ్యలో అక్కడ లక్ష్మీపురం దాటగానే ఒక వైన్ షాప్ ఉంది, అక్కడ బెల్ట్ షాప్ అంటారు. ఆ బెల్ట్ షాప్లో మామూలుగా అయితే బెల్ట్ షాపులు అంతవరకు ఉండకూడదు వైన్ షాపులు, కానీ బెల్ట్ షాపులు త్రూ అవుట్ నైట్ కూడా అమ్ముతారు. ఎందుకంటే ఇల్లు కమ్ము షాప్ ఒకే దగ్గర పెట్టుకొని వాళ్ళు ఎప్పుడు అడిగిన ఇస్తున్నారు. అలాగా వీళ్ళిద్దరు తాగారు. అక్కడ తాగి అక్కడ నుంచి పెట్రోల్ బంక్ వచ్చారు. ఆ petrol bunk Shivaprasad HP petrol bunk, అది కియా షోరూమ్ దగ్గర. సో ఆ పెట్రోల్ బంక్ వచ్చి పెట్రోల్ ఫస్ట్లో వాళ్ళు 2:24 ఆ పెట్రోల్ బంక్ వచ్చి ఆరవ పంపు దగ్గరికి వెళ్ళి ఆరవ పంపు దగ్గర ఎవరు లేకపోతే అరిశారు. ఈ లోపల ఫస్ట్ పంపు దగ్గరకు రమ్మన్నారు. మళ్ళీ బైక్ అతను ఇట్లా ఒక చేత్తో బైక్ తిప్పి మళ్ళీ బైక్ తీసుకొని అక్కడ కూడా తడబడుతూ అక్కడికి వెళ్ళి 300కి పెట్రోల్ పోసుకుని బయలుదేరారు. అక్కడి నుంచి కరెక్ట్గా 5.5 కిలోమీటర్ల దూరంలో అతను స్కిడ్ అయ్యి పడిపోయాడు. స్కిడ్కి కారణం ఇతను తాగి డ్రైవ్ చేయడమా లేకపోతే రోడ్డు గుంత ఉండడమా అనేది క్లారిటీ లేదు. మొత్తానికి స్కిడ్ అయ్యి అతను కుడివైపు ఉండే డివైడర్కి గుద్దుకొని చనిపోయాడు అతను. ఈ అబ్బాయి ఏమో వెనక పిలియన్ రైడర్ అంటారు, వెనక కూర్చున్న ఎర్రిస్వామి ఎగిరి ఈ డివైడర్ మధ్యలో ఉండే గడ్డి ఉంది, ఆ గడ్డిలో పడ్డాడు.
ఓకే.
సో అతను అందువల్ల ఇతను సేవ్ అయ్యాడు, ఇతను చనిపోయాడు. దాంతో ఇతను వెళ్ళి అతన్ని చూశాడు, ప్రాణం ఉందా లేదా అని. అతనికి ప్రాణం ఉన్నట్టు కనపడలేదు. గుండెల్ని కొద్దిగా అదిమాడు ఇతను ఎర్రిస్వామి, కానీ అతను ఏం కదలకలేదు. దాంతో అతన్ని రోడ్డు మధ్యలో ఉంటే పక్కకి లాగాడు. బైక్ లాగదాం అనుకున్నప్పుడు బస్సు వచ్చేసింది. ఇతను చూసి హార్న్ కూడా, అంటే బైక్ లాగబోతుంటే దూరం నుంచి హార్న్ కూడా కొట్టారని చెప్తున్నారు. ఇతను దాంతో పక్కకు వచ్చేసాడు. ఈ బస్సు వచ్చి దాని మీద ఎక్కేసింది. ఎక్కేసి అతను చూసుకోలేదు, అంటే డ్రైవర్కి ఏంటంటే కనిపించలేదు. అక్కడ లైటింగ్ సరిగా లేదు, ఈ లైట్లో కొద్దిగా వర్షం పడుతుంది, డార్క్ రోడ్ అంతా ఈ నల్లగా ఉంది కాబట్టి ఇది బైక్ కూడా నల్లగా ఉండడంతో అతను గమనించలేదని చెప్తున్నారు. సో ఇక్కడ కూడా రెండు వెర్షన్లు ఉన్నాయి. గమనించి కూడా అతను ఆపలేకపోయాడని దగ్గర, ఎందుకంటే ఈ అబ్బాయి ఉన్నాడంటే దూరం నుంచి హార్న్ కొట్టాడంటే అక్కడ ఏదో జరిగినట్టుగా అతను ఐడియా ఉండాలి కదా. సో గమనించి కూడా దగ్గరికి వచ్చినా గమనించాడు, కానీ అక్కడ సడన్ బ్రేక్ వేస్తే ప్రాబ్లం అని చెప్పి అతను వేయకుండా దాని మీదకి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోవడం ఇమీడియట్గా మళ్ళీ కొద్దిగా ముందుకు పోయి వేసినా పర్వాలేదు, వేయకుండా అతను దాదాపు 200-300 అడుగులు లాక్కుపోయాడు. దానివల్ల మేజర్ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఈ అబ్బాయి ఇవన్నీ వచ్చి చూపించాడు. ఇప్పుడు ఎర్రిస్వామి ఏంటంటే ఈ బస్సు ఇది రావడంతో ఫైర్ రావడం, దాంతో ఇతను భయపడిపోయాడు. మొత్తం కొంత ఇద్దరు ముగ్గురు అద్దాలు కొడతాం ఇవన్నీ చూశాడు. అక్కడ నుంచి ఎర్రిస్వామి ఒక దగ్గర నుంచి చూశాడు. చూస్తుంటే అద్దాలు కొడుతున్నారు, అరుస్తున్నారు, మంటలు లేసాయి. దాంతో తనకు భయం వేసింది. అంటే ఈ బైక్ వల్లే కదా అది జరిగింది, రేపు నేను ఇరుక్కుంటానేమో అని చెప్పి ఆ అబ్బాయి దగ్గర ఉన్న శివశంకర్ దగ్గర ఫోన్ తీసుకొని అతను పారిపోయాడు. సో భయపడి పారిపోయినట్టుగా అతను చెప్పాడు. ఇప్పుడు పోలీసులు అతను తీసుకొచ్చి మొత్తం ఎట్లా జరిగింది, ఏంటి, ఎటు నుంచి ఎటు వస్తున్నారు, ఎక్కడ బైక్ పడింది, అక్కడ బ్లడ్ ఇదంతా కూడా ఉంది, శివశంకర్ బ్లడ్ అదంతా ఉంది. సో దీన్ని బేస్ చేసుకుని ఏంటంటే శివశంకరే యముడు అన్నట్టుగా మీడియా కానీ మిగతా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. నిజానికి శివశంకర్ అనేది కాజు మాత్రమే. దీంట్లో క్లియర్గా శివశంకర్ తప్పు కూడా ఉంది. ఎందుకంటే అతను తాగి డ్రైవ్ చేయడం అనేది, హెల్మెట్ లేకుండా ఉండడం శివశంకర్ చేయడం తప్పుగా మనకు కనబడుతుంది. తాగి డ్రైవ్ చేయడం ఒకటైతే, హెల్మెట్ కూడా పెట్టుకోకపోవడం, హెల్మెట్ ఉన్నా కూడా సేవ్ అయింటే వీళ్ళు కూడా సేవ్ అయింటేవాళ్ళు, శివశంకర్ సేవ్ అయింటే వీళ్ళు కూడా అయింటేవాళ్ళు. సో అది ఎర్రిస్వామి తప్పు ఏమి కనబడలేదు. నిజానికి ఎర్రిస్వామి ట్రై చేశాడు బైక్ను కూడా, బైక్ ఈ అబ్బాయిని ముందు ఎవరైనా కూడా చనిపోయినారా లేదనేది ముందు చూసుకోవాలి కాబట్టి ఏమన్నా ట్రై చేశాడు. ఆ అబ్బాయికి ఉన్న నాలెడ్జ్ మేరకి ఎర్రిస్వామి కరెక్ట్గానే డీల్ చేశాడు. కాకపోతే అతనికి అంతకంటే వెళ్ళి తను కూడా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొని రాళ్లతోనూ దేంతో అద్దాలు కూడా చేసి ఉంటే తను కూడా ఇద్దరు ముగ్గురిని కాపాడి ఉండగలిగేవాడు ఎర్రిస్వామి. కానీ అతను భయపడిపోయాడు. అంటే ఇక్కడ డ్రైవర్ది ఎక్కువ తప్పు కనబడుతుంది ఎర్రిస్వామి కంటే. ఎర్రిస్వామిని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఆ అబ్బాయి పాయింట్ ఆఫ్ వ్యూ ఆ అబ్బాయి కూడా కొంత తాగున్నాడు, భయం అయిపోయింది, అతను పారిపోయాడు. కానీ డ్రైవరు అక్కడ లక్ష్మయ్య పారిపోకుండా నిలబడి కానీ తను కూడా చేస్తుంటే ఇంకొంతమంది సేవ్ అయిండేవాళ్ళు అనేది ఇప్పుడు చెప్తున్నారు. ఇవన్నీ ఇంకా డీటెయిల్స్ బయటికి రావాల్సి ఉంది. ఏదేమైనా ఇక్కడ శివశంకర్ తప్పు ఎక్కడ ఉందంటే తను హెల్మెట్ వేసుకోవడం, తాగి డ్రైవ్ చేయడం అనేది శివశంకర్ తప్పుగా మనకి కనిపిస్తుంది.
ఓకే.
దానివల్ల అతను చనిపోవడమే కాకుండా 19 మంది చావుకు కూడా అతను ఇండైరెక్ట్గా అయితే కారణమయ్యాడు. అయితే ఒకే ఒక కారణంగా మనం చెప్పలేము. ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి, వాటిని అన్నిటిని మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనా ఇప్పుడైతే మొత్తంగా టర్న్ అవ్వడం అనేది ఈ శివశంకరే కారణము చావుకి అనేది టర్న్ అయిపోయింది. రెండోది సాక్షి లాంటి వాళ్ళు దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవడానికి బెల్ట్ షాప్ కారణము, బెల్ట్ షాప్ లేకపోతే శివశంకర్ తాగేవాడు కాదు, తాగకపోతే పడేవాడు కాదు ఇలా చెప్తున్నారు. అది తాగడం వల్ల పడ్డాడా లేకపోతే అక్కడ గుంతలు కూడా ఉందని చెప్తున్నారు. ఆ బెల్ట్ అంతా కూడా రోడ్డు బాగాలేదని చెప్తున్నారు. ఆ డోన్ నుంచి కర్నూలు వరకు గుత్తి నుంచి మొత్తం ఆ బెల్ట్ అంతా బాగాలేదని చెప్తున్నారు. బాగాలేకపోవడం వల్ల రెండోది విజిబిలిటీ కూడా లైటింగ్ సరిగా లేదు. అంటే నేషనల్ హైవే మెయింటెనెన్స్ కూడా బాగాలేకపోవడం అనేది కూడా దీంట్లో ప్రధాన కారణం ఇక్కడ వరకు చూస్తే.
ఓకే.
మిగతా బస్సు డ్రైవరు ఆ విషయాల్ని మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇదైతే బేసిక్గా శివశంకర్ వ్యవహారం ఇంతవరకు ఏంటంటే ఒకడే అనుకున్నారు, లేదు వెనకాల కూడా ఒక అబ్బాయి ఉన్నాడు అనే విషయం తెలిసింది. దానికి సంబంధించి పెట్రోల్ బంక్ లో ఉండే సీసీటీవీ ఫుటేజ్ కూడా నిన్నంత వైరల్ అవడం మనం చూసాం. ఓవరాల్ గా పరోక్షంగా శివశంకర్ ఖచ్చితంగా 19 మంది మరణానికైతే శివశంకర్ అనే వ్యక్తి అక్కడ పడకపోతే మాత్రం యాక్సిడెంట్ అయ్యేది కాదు, జరిగేది కాదు. ఆ మేరకి స్టార్ట్ అయింది శివ.